మన భారతదేశంలో కాలం కూల్చలేకపోయిన ఒక శివలింగం ఉంది. ఎన్నిసార్లు ధ్వంసమైనా మళ్ళీ మళ్ళీ లేచి నిలిచిన మహాశక్తి ఉంది. అదే మొదటి జ్యోతిర్లింగం శ్రీ సోమనాథ స్వామి. ఈ వీడియోలో సోమనాథ ఆలయ చరిత్ర, పురాణ కథ, ప్రాధాన్యత, దర్శన విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమనాథ ఆలయం గుజరాత్ రాష్ట్రంలో ప్రభాసపటన్ అనే పవిత్ర స్థలంలో అరేబియా సముద్ర తీరంలో ఉంది. ఈ ఆలయం సముద్ర అలల శబ్దంతో శివనామ స్మరణ చేస్తూ భక్తులను ఆకర్షిస్తుంది. సోమనాథుడు అర్థం ఏమిటంటే, సోమ అంటే చంద్రుడు, నాథ అంటే ప్రభువు, అంటే చంద్రుని అధిపతి సోమనాథుడు. పురాణాల ప్రకారం చంద్రుడు తన అహంకారం వల్ల శాపగ్రస్తుడవుతారు. శివుని భక్తితో తపస్సు చేసి విముక్తి పొందుతారు. అప్పుడే శివుడు ఇక్కడ జ్యోతిర్లింగంగా అవతరిస్తారు. పురాణ కథ ఏమిటంటే, చంద్రుడు దక్ష ప్రజాపతి కుమార్తెలైన ఇరవై ఏడు మందిని వివాహం చేసుకుంటారు. అందులో రోహిణిపై అతడికి అపారమైన ప్రేమ. మిగతా భార్యలను నిర్లక్ష్యం చేయడంతో వారు తమ తండ్రి దక్షుని వద్దకు వెళ్ళి బాధ వ్యక్తం చేస్తారు. దక్షుడు అహంకారంతో ధర్మాన్ని విస్మరించిన చంద్రునిపై కోపగించి, నీ కాంతి క్రమంగా క్షీణించిపోతుంది అని శాపం ఇస్తారు. ఆ శాపం వల్ల చంద్రుడు క్షయరోగంతో బాధపడుతూ తన వెలుగును కోల్పోతారు. శక్తి పూర్తిగా నశించిపోతున్న వేళ బ్రహ్మ, విష్ణు దేవతల సలహాతో చంద్రుడు ప్రభాస క్షేత్రానికి చేరుకొని శివుని నామస్మరణతో ఘోర తపస్సు ప్రారంభిస్తారు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచినా తపస్సు ఆపరు. చివరికి శివుడు కరుణించి ప్రత్యక్షమవుతారు. శాపాన్ని పూర్తిగా తొలగించలేను, కానీ నీకు పునర్జీవనం ఇస్తాను అని వరమిస్తారు. అప్పటి నుంచి చంద్రుడు వృద్ధి అంటే శుక్లపక్షం, క్షయం అంటే కృష్ణపక్షం చెందుతారు. శివుని కరుణకు కృతజ్ఞతగా చంద్రుడు శివుణ్ణి ఇక్కడ స్థాపిస్తారు. అదే సోమనాథ జ్యోతిర్లింగం. పురాణాలు చెబుతున్న మరో విశేషం ఏమిటంటే, ఈ లింగం భూమి ఆకాశాల మధ్య స్వయంభూగా వెలసిందని, అందుకే దీనిని జ్యోతిర్లింగంగా పూజిస్తారని చెబుతారు. సోమనాథ జ్యోతిర్లింగం ప్రత్యేకత ఏమిటంటే, ఇది మొదటి జ్యోతిర్లింగం, చంద్రునితో సంబంధం ఉన్న ఏకైక జ్యోతిర్లింగం, సముద్ర తీరంలో ఉన్న మహాశివాలయం, పునర్నిర్మాణానికి ప్రతీక, ధైర్యం, ఆత్మవిశ్వాసం.
సోమనాథ ఆలయం చరిత్రలో అనేక సార్లు ధ్వంసమైంది. కానీ ప్రతిసారి భక్తుల విశ్వాసంతో తిరిగి నిర్మించబడింది. ఇది భారతీయ సంస్కృతి యొక్క అమరత్వానికి సాక్ష్యం. శివుడిపై విశ్వాసం ఎప్పటికీ చావదు అని సందేశాన్ని సోమనాథుడు ఇస్తారు. దర్శన ఫలితం ఏమిటంటే మానసిక శాంతి, వ్యాధుల నుంచి ఉపశమనం, కుటుంబ కలహాల నివారణ, భక్తికి బలం. ప్రత్యేకంగా సోమవారం దర్శనం అత్యంత శ్రేష్టమైనది. సాయంత్రం జరిగే హారతి, లైట్ అండ్ సౌండ్ షో భక్తులను భావోద్వేగానికి గురి చేస్తుంది. శివుని లీలలు కళ్ళ ముందు జీవంగా కనిపిస్తాయి. అలలు తాకుతున్న శివలింగం మనకు ఒక సందేశం ఇస్తుంది. జీవితంలో ఎంతటి తుఫాన్లు వచ్చినా శివునిపై విశ్వాసం ఉంటే మనము సోమనాథుడిలా నిలబడతాం అని. Thank you for watching this video. Bye bye.